అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి దాదాపుగా 25 రోజులు అవుతుంది. సో 25 రోజుల్లో ఆయన ఏం చేశారు? సో చంద్రబాబు గారు అంటే కొన్ని అంచనాలు ఉంటాయి, కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు గారిని నాయకుడిగా యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా కొంతమంది ఒక పాలనా దక్షుడు, మంచి పరిపాలన అందిస్తారు, సుపరిపాలన అందిస్తారు, అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది అని మాత్రం యాక్సెప్ట్ చేస్తారు అందరూ కూడా. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. యాజ్ ఎ లీడర్గా మాత్రమే అక్కడక్కడ కొన్ని విమర్శలు మార్కలు అవి ఉన్నాయి, అవి పక్కన పెడదాం. సరే, ఇప్పుడు 25 రోజుల్లో ఆయన పాలన ముద్ర కనిపించింది. మొన్న పెన్షన్ల పంపిణీ ఒకే రోజులో మొత్తం అందరికీ పెన్షన్లు ఇచ్చి పడేశారు. 65 లక్షల మందికి కూడా వాలంటీర్లు లేకుండానే సచివాలయ సిబ్బంది ద్వారానే గత ప్రభుత్వం 2.5 లక్షల మంది సిబ్బందితో చేయించిన పనిని ఈ ప్రభుత్వం 1,25,000 మందితో చేయించారు ఒకే రోజులో. అది ఒక రకంగా మంచిదే. సో అది కాకుండా ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఇప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి మీద చాలా అంచనాలు ఉన్నాయి. భారీగా సీట్లు వచ్చాయి కాబట్టి, ఎన్డీఏలో కీలకమైన భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, రాష్ట్రం చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది కాబట్టి, నిలువెల్లా గాయాలై ఉన్నాయి కాబట్టి, ఆ గాయాలు మానాలంటే అమరావతి విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, రాష్ట్రంలో రకరకాల ప్రాజెక్టులు, అభివృద్ధి, పరిశ్రమల విషయంలో కానీ ఖచ్చితంగా అంచనాలను అందుకోవాలి, చూపించాలి, మంచి చేసి చూపించాలి, మార్పు చూపించాలి అనేది అంచనాలు ఉన్నాయి. సో దానికి తగ్గట్టే కొన్ని శుభ సూచకాలు అయితే కనిపిస్తున్నాయి. చూడండి, మచిలీపట్నంలో బీపీసీఎల్ వాళ్ళది రిఫైనరీ యూనిట్ ఒకటి కన్ఫర్మ్ అయింది, 60,000 కోట్ల పెట్టుబడులు. అది మంచి విషయమే కదా. సో దాంతోపాటు ఇంకా కొన్ని ఏవో వచ్చినట్టున్నాయి, ఒక్క నిమిషం నాకు. మడకశిరలో అంట గార్మెంట్ ఫ్యాక్టరీస్ వస్తున్నాయంట 2. అలాగే విశాఖపట్నంలో మోగ్లిక్స్ కేంద్రం 10 కోట్ల పెట్టుబడితో ఈ కామర్స్ సంస్థ మోగ్లిక్స్ అనేది 10 కోట్ల పెట్టుబడితో ఒక చిన్నపాటిది ఏదో పెడుతుందంట. అలాగే అచ్యుతాపురం సెజ్లో ఏఐ కంపెనీ ఒకటి కృత్రిమ మేధా పరిశ్రమ పెడుతుందంట. 189 కోట్ల పెట్టుబడులతో ఒక ఏఐ కంపెనీ వస్తుంది, అందులో 5,000 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందంట. అలాగే గత ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు APP Asian paper and pulp అనేది రామాయపట్నం పోర్టు దగ్గర పెట్టాలనుకొని సంప్రదింపు జరిపి అగ్రిమెంట్ చేసుకొని అన్నీ చేసుకొని ఈ ప్రభుత్వం వచ్చాక వెళ్ళిపోయారు. సో వాళ్ళని మళ్ళీ లేఖ రాశారు, రండి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, పరిశ్రమలు పెట్టండి అని అడుగుతున్నారు. సో వాళ్ళు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే టెస్లా కంపెనీ కూడా, వెళ్ళిపోయిన టెస్లా కంపెనీ కూడా వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు. అలాగే జాకీతో కూడా మాట్లాడుతున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. అలాగే కియా అనుబంధ పరిశ్రమలతో కూడా మాట్లాడుతున్నారు. ఇంతమందితో మాట్లాడుతున్నప్పుడు అమర్ రాజాతో కూడా మాట్లాడొచ్చుగా. 9,500 కోట్ల పెట్టుబడులు తెలంగాణకు వెళ్ళిపోయాయి. ఆయన ఒక్క 1 year ఓపిక పట్టుంటే గల్లా జయదేవ్ గారు ఆంధ్రప్రదేశ్లోనే పెట్టేవారు, ఆ 9,500 కోట్లు పెట్టుబడులు లేవు. సో అలా మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కొన్ని శుభసూచకాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతోపాటు అంటే ఒకవైపు పరిశ్రమల విషయంలో మేబీ వస్తాయా రావా అనడానికి ఒక 6 నెలలు ఎదురు చూద్దాం, వేచి చూద్దాం, కానీ శుభసూచకాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది కాకుండా మరోవైపు కేంద్రం నుంచి నిధులు రాబట్టడానికి కూడా చాలా సీరియస్గా, సిన్సియర్గా అన్ని రకాల ఎఫర్ట్స్ పెడుతున్నారు, అన్ని మార్గాలు వాడుకుంటున్నారు. నిన్న ఢిల్లీ వెళ్ళి 7 కేంద్ర మంత్రులను కలిశారు. సో వాళ్ళని కలిసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా సీరియస్గానే చెప్పారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తే కేంద్ర పెద్దల రెస్పాన్స్ ఒకలా ఉండేది, కానీ నిన్న ఢిల్లీ వెళ్తే మాత్రం రెస్పాన్స్ మరోలా ఉంది. ఎందుకంటే ఎన్డీఏలో కీలక భాగస్వామి కాబట్టి, ఆయన ఎంపీలు కేంద్రానికి అవసరం కాబట్టి, కేంద్రం ప్రభుత్వం 5 ఏళ్ల పాటు ఉండాలి అంటే టీడీపీ ఖచ్చితంగా వాళ్ళకి ఉండాలి కాబట్టి అనుకూలంగా. సో అందుకు చంద్రబాబు గారికి అపాయింట్మెంట్ ఇవ్వడం కానీ, ఈయన ఇచ్చిన అర్జీల మీద వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడం కానీ అన్నీ బాగానే ఉన్నాయి. సో అందుకని ద్రవ్యలోటు 3% సీలింగ్ను ఒక 0.5% పెంచి ఒక 7,000 కోట్లు రుణం తీసుకోవడానికి ఒక అనుమతి తెచ్చుకున్నారు. అది ఒక రకంగా కొత్తగా రుణ పరిమితి పొందింది. అలాగే అమరావతికి 50,000 కోట్లు అడిగారు, కానీ మినిమం ఒక 5,000 నుంచి 10,000 కోట్లు ఈ 2-3 నెలల్లో ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. అమరావతికి వీళ్ళు అడిగింది అయితే 50,000 కోట్లు అడిగారు చంద్రబాబు నాయుడు గారు నిన్న కలిసినప్పుడు, కానీ అంత ఇవ్వరు, కేంద్రం అంత ఇవ్వదు, ఇచ్చే ఛాన్స్ లేదు. అందులో 10% 5,000 కోట్లు ఇస్తే చాలు, చంద్రబాబు గారి ప్రయత్నం సక్సెస్ అయినట్టే, కొన్ని కీలకమైన ప్రాజెక్టులు వచ్చేస్తాయి. అలాగే పోలవరానికి ఈ ఏడాదికి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లోగా అంటే 2025 మార్చిలోగా 12,000 కోట్లు ఇవ్వమని అడిగారు. వాళ్ళు 12,000 కోట్లు ఇవ్వరు, దానికి కూడా 5,000 కోట్లు ఇస్తే చాలు. 5,000 కోట్లు ఇస్తే అట్లీస్ట్ కొంత వర్క్స్ చూపించగలరు. సో పోలవరానికి తక్షణమే 5,000 కోట్లు, అమరావతికి తక్షణమే 5,000 కోట్లు కేంద్రం ఇస్తే చంద్రబాబు గారి ప్రయత్నం సక్సెస్ అవుతున్నట్టే. 1 ఇయర్ నెక్స్ట్ మార్చి వరకు ఈ అడ్జస్ట్మెంట్స్ సరిపోతాయి. వీటితో పాటు ఓడీ క్లియర్ చేయడానికి కొంత అమౌంట్ అడిగారంట. అలాగే మౌలిక వసతుల కల్పనకు ఒక 10,000 కోట్లు అడిగారంట. వీటితో పాటు గతంలో అంటే 2014 నుంచి 18 వరకు అనుకుంటా మన రాష్ట్రంలో 7 జిల్లాలకు, రాయలసీమ ప్రాంతంలోని 4 జిల్లాలు, ఉత్తరాంధ్రలోని 3 జిల్లాలు, మొత్తం 7 జిల్లాలకు కూడా వెనుకబడిన జిల్లాల కింద 50 కోట్లు నిధులు ఇచ్చేవారు. సంవత్సరానికి 350 కోట్లు ఇచ్చేవాళ్ళు. సో అది ఆ తర్వాత ఆపేశారు. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని కొనసాగించి జిల్లాకు 100 కోట్లు చొప్పున ఇవ్వమని, ఒక జిల్లాకు ఒక సంవత్సరానికి 100 కోట్లు ఇవ్వాలి. సో తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక 700 కోట్లు అలా సంవత్సరానికి ఇవ్వండి, మేము జిల్లాలో మౌలిక వసతుల కల్పన అభివృద్ధికి వాడుకుంటాము అని అడుగుతున్నారు. దాంతోపాటు కొన్ని ప్రత్యేక పరిశ్రమల కింద ఏమైనా అంటే అవకాశం మేరకు ఏమైనా పెద్ద పెద్ద పరిశ్రమలు ఉంటే ఆంధ్రప్రదేశ్ సరైన వేదికగా మీరు ప్రమోట్ చేయండి, కేంద్రం ద్వారా మీరు సపోర్ట్ చేయండి అని అడుగుతున్నారు. ఇలా పరిశ్రమల పరంగా, పెట్టుబడుల పరంగా, వెళ్ళిపోయిన వాళ్ళని మరిగి రప్పించి మళ్ళీ వెనక్కి పిలిచే పరంగా, అలాగే కేంద్రం నుంచి సహకారం తీసుకోవడంలో మన రాష్ట్రానికి ఏం కావాలి ఇప్పుడు? తక్షణం రాజధాని ఒక రూపురేఖలు కావాలి, పోలవరం ప్రాజెక్టు ఒక రూపురేఖలు అయ్యి కాన్ఫిడెన్స్ కావాలి ఎప్పుడు అవుద్దనేది. మరోవైపు మంచి మంచి పరిశ్రమలు వచ్చి ఉద్యోగాలు కావాలి, ఇవి ఉంటే చాలు. సో దీనిలో ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి, అందుకే గుడ్ న్యూస్ అన్న ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రయత్నాలను ఖచ్చితంగా మెచ్చుకొని తీరాలి. మనం ఒక 100 రోజులు, 120 రోజులు, ఒక 6 నెలల్లో చూస్తాం. కొత్త ప్రభుత్వం వచ్చింది, వచ్చి నెల రోజులు కూడా అవ్వలేదు, అప్పుడే మనం అవి రాలేదు ఇవి రాలేదు అనే కంటే ఒక 6 నెలలు చూసి ఈ 6 నెలల్లో వాళ్ళ ప్రయత్నాలను మనం గమనిద్దాం. చూసి 6 నెలల తర్వాత ఇదే ప్రయత్నాల్లో ఉన్న ఏమీ సక్సెస్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు మనం ఎందుకు సక్సెస్ అవ్వలేదు, ప్రభుత్వ ఫెయిల్యూర్స్ ఏమిటి అనేది అప్పుడు మాట్లాడదాం. Thank you.